ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RTC బస్సుకు ఘోర ప్రమాదం, అరవై మూడు మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. నేపాల్లో ఘోర ప్రమాదం జరిగింది. రహదారిపై కొండ చర్యలు విరిగిపడి రెండు బస్సులు నదిలో కొట్టుకుపోయాయి. రెండు బస్సుల్లోనూ డ్రైవర్లతో సహా మొత్తం అరవై మూడు మంది ప్రయాణికులు గల్లంతయ్యారు. శుక్రవారం తెల్లవారుజామున నేపాల్లోని మదన్ ఆశ్రిత్ హైవేపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో రెండు బస్సులు అదుపు తప్పి త్రిశూల్ నదిలో పడిపోయాయి. ఘటనా స్థలిలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోందని చిత్వాన్ జిల్లా చీఫ్ ఆఫీసర్ ఇంద్రదేవ్ యాదవ్ తెలిపారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోందని, అందుకే సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోందన్నారు. ఇకపోతే శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో నేపాల్ రాజధాని కాఠ్మాండూకు వెళుతున్న ఏంజెల్ బస్సు అలాగే గణపతి డెలక్స్ బస్సులు అయితే ప్రమాదానికి గురయ్యాయని అధికారులు తెలిపారు. గల్లంతైన బస్సులు వెతికేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నామని అన్నారు. ఈ ఘటనపై నేపాల్ ప్రధాని పుష్ప కమల్ దహల్ ప్రప ప్రచండ సంతా సంతాపం అయితే వ్యక్తం చేశారు. నారాయణగర్ ముగ్లిన్ రోడ్డు సెక్షన్లోని కొండ చర్యలు విరిగిపడడంతో బస్సు నదిలో కొట్టుకుపోయాయన్న వార్త బాధ కలిగించిందన్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ఎక్స్ వేదికగా తెలిపారు. గల్లంతైన వారి ఆచూకీ కనిపెట్టాలని నేపాల్లోని హోమ్ అడ్మినిస్ట్రేషన్ సహా అన్ని ప్రభుత్వ ఏజెన్సీ ఏజెన్సీలకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇకపోతే కాఠ్మాండు నుంచి భరత్పూర్కు వెళ్లే అన్ని విమానాలను శుక్రవారం రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుంచి వానలు, వరదల వల్ల నేపాల్లో అరవై రెండు మంది చనిపోయారని హోంశాఖ తెలిపింది. దాదాపు తొంభై మంది గాయపడ్డారని వెల్లడించింది. భారీ వర్షాల కారణంగా గణనీయమైన ఆస్తి నష్టం సంభవించిందని పేర్కొంది. కనీసం నూట ఒక్క నూట ఇరవై ఒక్క ఇళ్లు నీట మునిగాయని తెలిపింది. నేపాల్ వ్యాప్తంగా వెయ్యి కుటుంబాలు నిరాశ్రయులయ్యారని వివరించారు.